అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం ఉన్నది సింగ్నగర్ మెయిన్ రోడ్ అండి. వరదలు వచ్చి పూర్తిగా తగ్గాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా తీర్చిదిద్దారు అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మనం సింగ్నగర్ నుంచి ఇటు పాయకాపురం, కండ్రిక ఇటు వెళ్ళేటటువంటి ప్రధానమైనటువంటి రహదారిలో ఉన్నాం. మీరు చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి డివైడర్లు ఏమన్నాయో ఇవి మొత్తం మునిగి ఆ చెట్లకి మార్కింగ్ కూడా కొన్ని చోట్ల కనిపిస్తుంది. అంతవరకు వాటర్ వచ్చినాయి. దాదాపుగా ఏడు నుంచి పది అడుగుల మేర వాటర్ వచ్చినాయి. ఫస్ట్ ఫ్లోర్లో మునిగిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వరద ఇక్కడ ప్రవాహం తగ్గిందో వెంటనే ఈ డివైడర్లు, ఈ రోడ్స్ మొత్తం పాడైపోయినాయి. ఈ డివైడర్లకు చూడొచ్చు, వేసినటువంటి పెయింట్ వాసన ఇంకా వస్తూనే ఉంది. కొత్తగా పెయింట్ వేసేయడం, ఏవైతే మార్కింగ్స్ ఉన్నాయో చూడండి, రోడ్డుపై వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ మార్కింగ్స్ మీరు రోడ్లు కూడా చూడొచ్చు. వరద వచ్చి బురదతోటి ఈ పది అడుగుల లోతు నీళ్లు, ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్న ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది నుంచి పదిహేను వేల మంది మున్సిపల్ కార్మికులు రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నింటి నుంచి వారిని ఇక్కడికి రప్పించి రోడ్లని అద్దాల్లాగా ఎలా తయారు చేశారు చూడండి. ఇంత బుడమేరు పొంగి పొరలి దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయినటువంటి ప్రాంతం దా పది రోజుల్లోనే ఏ విధంగా కోలుకుందో మీరు చూడొచ్చు. వరదలు తగ్గి దాదాపు ఒక వారం అవుతుంది అనుకోండి. ఈ వారం పది రోజుల్లోనే రోడ్లు ఇంత అద్దాల్లా కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ఇళ్ళు కానీ ఏవైనా కానీ ఇళ్ళు, షాపులు యథావిధిగా ఎక్కడ వరకు అక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఓపెన్ చేస్తుంది షాపులు కూడా. అంటే బురదతో నిండిపోయి సామాన్లు మొత్తం పోయి ఎంత జరిగినా కానీ మొత్తం అన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలోనూ ఒక ఫైర్ ఇంజిన్ ఉంటుంది, లేకపోతే నియోజకవర్గంలో కావచ్చు. ప్రతి ఫైర్ ఇంజిన్ ఇక్కడ తీసుకొచ్చి ఫైర్ ఇంజిన్ల ద్వారా ఎక్కడైతే ట్యాంకర్లు ఉన్నాయో, లేదంటే ఇప్పుడు మనకి ట్యాంకులు కడతారు మంచినీళ్ళ ట్యాంకులు, వాటి వాటి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ ఈ బురద నీళ్లతో కాకుండా మంచినీళ్ళతోటి మొత్తం అంతా కడిగేసేసి చూడొచ్చు. ఇక్కడ నాలుగు రోడ్ల కూడలు ఇక్కడ ఉంది. మనం ఈ కూడలు చూడొచ్చు మీరు. ఇటు మైలవరం హైదరాబాద్ వెళ్ళే హైవే వైపు, ఇటు సింగనగర్ ఇటు లోపల వైపుకి వెళ్ళే ప్రాంతాల వైపు, ఇది అరవై ఒకటో డివిజన్ సంథింగ్ అలా వస్తుంది ఈ ప్రాంతం. మీరు చూడొచ్చు, అసలు బస్ స్టాపులు కావచ్చు, ప్రతిదీ ప్రతి షాపు ఓపెన్ అయిపోయింది. అదిగోండి తారా స్క్రీన్స్, సినిమా థియేటర్లు ఓపెన్ అయినాయి. ప్రతిదీ కూడా యాజ్ it ఈజ్గా యాజ్ యూజువల్గా ప్రజలు ఆ సాధారణ జీవితంలో అయితే పడిపోయారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతి షాపు ఓపెన్ అయి ఉందండి. ప్రతి చోట కూడా వర్క్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి యాజ్ it ఈజ్గా. మీరు రోడ్లు చూస్తూ ఉండొచ్చు, గమనించండి ఎంత అద్దాల్లాగా తయారు చేశారు అంటే రోడ్లు పక్కన ఉన్నటువంటి చెత్త. ఎందుకంటే ఇళ్లల్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే మొత్తం మునిగిపోయిందండి. మరి ఫస్ట్ ఫ్లోర్లో వరకు నివాసం ఉండే వాళ్ళందరూ కూడా మరి మంచాలు కావచ్చు, సామాను కావచ్చు పాడైపోయినాయి, బట్టలు కావచ్చు, అన్నీ కూడా బురదతో నిండిపోయి ఉంటే వాటిని తీసుకొచ్చి రోడ్ల మీద పడేస్తే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కదాన్ని కూడా మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా ప్రతి జిల్లా నుంచి ట్రాక్టర్ వాళ్ళు వచ్చారు సార్. ఒక్క రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా విజయవాడ పరిస్థితి దారుణంగా ఉంది, అక్కడ ప్రజలు బాధపడుతున్నారు, వాళ్ళకి మనం ఎంతో కొంత సాయం అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో ట్రాక్టర్లు ఉన్నవాళ్ళు, ట్రాక్టర్ యజమానులు ట్రాక్టర్లు వేసుకుని వచ్చి పగలు రేత్రి ఇక్కడే ఉన్నారు. ఈ మున్సిపల్ కార్మికులు రోడ్లు శుభ్రం చేయడం, క్లీన్ చేయడం, బయట పడేసినటువంటి చెత్త ఏదైతే ఉందో వాటిని ట్రాక్టర్లో లోడ్ చేయడం, ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవడం, ప్రతి ఒక్క వర్క్ స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ప్రతి ఒక్కరండి. చంద్రబాబు నాయుడు గారు హుదూదు తుఫాన్ అప్పుడు పది రోజుల్లోనే వైజాగ్ మొత్తాన్ని సెట్ చేసి వచ్చారంటే మనం అక్కడికి వెళ్ళి చూడలేకపోవచ్చు. కానీ అక్కడ ప్రజలు అనేది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గాలి రాష్ట్రం అంతా వీచినా కూడా మొత్తం వైజాగ్లో ఉన్నటువంటి నాలుగు సీట్లు కూడా జ చంద్రబాబు నాయుడు గారికి కట్టబెట్టారు తెలుగుదేశం పార్టీకి. మీరు చూడవచ్చు ఇక్కడ ఈ వైట్ పెయింట్ వేసేసి ఇక్కడ అన్నీ కూడా సెటరైట్ షాపులన్నీ మీకు కనిపిస్తూనే ఉంటాయి. యాజ్ యూజువల్గా జనజీవన స్రవంతి మామూలుగా ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేసిందండి నార్మల్గా. మరి ఎంత దీనిలో ఉన్నప్పుడు ఎంత వేగంగా కోలుకున్నారంటే అధికారులు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మినిస్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, క్యాడర్, మరి ముఖ్యంగా క్యాడర్ అని చెప్పుకోవాలంటే తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, ఆ స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, స్వచ్ఛందంగా పనిచేద్దాం, ఇక్కడ ఏదో ఒకటి చేద్దాం ప్రజల కోసం అని వచ్చిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పాయకాపురం వచ్చామండి. మనం రైతు బజార్ పాయకాపురం దగ్గరికి ప్రజెంట్ చూడొచ్చు మీరు ఈ రోడ్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇదిగో చూడండి మీరు అన్నీ ఇక్కడ షోరూమ్లు కానీ ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇక్కడ కనిపిస్తుంది హీరో షోరూమ్, ఇది కూడా మునిగిపోయింది. ఇటు పాయకాపురం అయితే ఇంకా దారుణం సార్. ఇప్పుడు సింగనగర్ ఎంత మునిగిందో సింగనగర్ కంటే దారుణంగా ఇక్కడ వాటర్ ఫ్లో అనేది ఎక్కువ వచ్చింది. మరి ఇక్కడ ఈ ప్రాంతాలకైతే కొంత కొంత మొదటి రోజు రావడానికి కూడా చాలామంది భయపడ్డారు. అంటే వాటర్ ఫ్లో అనేది అంత అంత ఎక్కువగా ఉండటం. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ అనేది కనిపించింది, మీకు కనిపించి ఉండొచ్చు. అంత హైట్కి అయితే వాటర్ వచ్చింది. ఇట్లాంటి పరిస్థితులు క్రైసిస్ ఏవైతే ఉన్నాయో అందరూ చెప్తున్న మాట ఏంటంటే చాలా చోట్ల నేను కూడా విన్నది, క్రైసిస్ వచ్చినప్పుడు ఇటువంటి వాటిని హ్యాండిల్ చేయడంలో చంద్రబాబు నాయుడిని కొట్టిన వాళ్ళు లేరని ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ ఫ్లడ్ విక్టిమ్స్, వరద బాధితులు ప్రతి ఒక్కళ్ళు చెప్పారు. మీరు చూడొచ్చు రోడ్స్ కానీ ప్రతి ఒక్కటి. ఇదిగోండి చూడండి, ప్రొక్లైనర్స్ ఇంకా ఉన్నాయి ఇక్కడే వర్క్ చేయడానికి. పాడైపోయిన రోడ్లని శరవేగంగా బాగు చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ రోడ్లు కొన్ని పాడైతే ఈ రోడ్స్ని ఎలా బాగు చేస్తున్నారో మీరు చూడొచ్చు. మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్గా మొత్తం కొట్టుకుపోయినాయి చూడండి. ఇక డివైడర్లు ఇవన్నీ కూడా వర్క్స్ అనేవి ఎంత ఆగమేఘాల మీద చేస్తున్నారు. ఈ రోడ్స్కి పడినటువంటి గోతుల్ని ఎలా ఫిల్ చేస్తున్నారో చూడండి. డ్రైనేజీలు కావచ్చు, మొత్తం అన్నీ సార్, మొత్తం అన్నీ కొట్టుకుపోతే చంద్రబాబు నాయుడు గారు పనితీరు ఎలా ఉంటుంది అనేది దానికి ఉదాహరణ ఇది అండి. ఈ ప్రాంతం అంతా కూడా ఇదిగో ఇలా పాడైపోతే దగ్గరుండి ఇప్పుడు మంత్రులు నారాయణ గారు, అచ్చెన్నాయుడు గారు, నారా లోకేష్ గారు, నిమ్మల రామానాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతం అయితే మనకి పాయకాపురం నుంచి నున్న వెళ్ళే వైపు, కండ్రిక వెళ్ళే వైపు అండి, ఇటు రామవరప్పాడు రింగ్ వైపు కూడా వెళ్తాము.
ఈ ప్రాంతంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం కండ్రిక వైపు వచ్చాం. ఈ కండ్రిక ప్రాంతం కూడా ఫుల్గా మునిగిపోయినటువంటి పరిస్థితి. మీరు చూడొచ్చు కండ్రిక వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి ఏ విధంగా ఉందో, ఎంత అద్దంలా మెరిసిపోతుందో. మరి ప్రతి ఒక్కరు కూడా ఎట్లా కృషి చేశారో చంద్రబాబు నాయుడు గారు దాదాపు పది రోజుల పాటు పక్కనే ఉన్నటువంటి ఉండవల్లిలో ఉన్నటువంటి నివాసానికి కూడా వెళ్లకుండా కలెక్టరేట్ని సచివాలయంగా మార్చుకుని, సీఎం ఆఫీస్గా మార్చుకుని, పక్కనే ఉన్నటువంటి బస్సులో పడుకుని ఆయన చేసినటువంటి వర్క్ ఫలితమే ఇదండి. ఎంత వర్క్, ఇరవై నాలుగు గంటలు ఆయన పనిచేయడమే కదా, నాతో పాటు ప్రతి ఒక్కరు పనిచేయాలి. ఇక చూడండి, బ్లీచింగ్ ఏవైతే ఉన్నాయో శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయం దగ్గర బ్లీచింగ్ బస్తాలు మొత్తం కూడా శానిటైజేషన్ చేసి ఇక్కడ బ్లీచింగ్ కొట్టడం, డ్రోన్ల ద్వారా ఫుడ్ సప్లై చేయడం, డ్రోన్ల ద్వారా ఆ తర్వాత వరద తగ్గిన తర్వాత అంటువ్యాధులు అనేవి ప్రబలుతాయి సార్ ఎక్కడైనా కూడా. ముఖ్యంగా ఆ అంటువ్యాధులు అనేది రాకుండా ఉండాలని డ్రోన్లతోటి టెక్నాలజీని ఉపయోగించి డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ అనేది చేయటం, డ్రోన్ల ద్వారా పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఆహారం ఫుడ్ సప్లై చేయడం, వెళ్ళలేని అంటే బోట్స్ అనేవి వెళ్ళలేనివి చిన్న చిన్న సందుల్లో వెళ్ళలేని చోట ఎవరైనా మెసేజ్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవటం. మీరు చూడొచ్చు, ఇది కండ్రిక ప్రధాన రహదారి. మనం పాయకాపురం, సింగ్ నగర్, ఇప్పుడు కండ్రిక కూడా చూస్తున్నామండి. ఈ ప్రాంతాల్లో బ్లీచింగ్ ఎలా చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేశారు ఇది చూడండి. మొత్తం ఇళ్ళు మొత్తం మునిగిపోయినాయి కూడా యాజ్ it ఈజ్గా నార్మల్ లైఫ్లోకి అయితే ప్రతి ఒక్కరు వచ్చేసారండి. చంద్రబాబు గారి పనితీరు ఏ విధంగా ఉంటుందనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే ఈ వీడియో అండి, మీరు అర్థం చేసుకోవచ్చు. పది రోజుల తర్వాత నార్మల్ పరిస్థితులు వచ్చిన తర్వాత ఆయన అక్కడి నుంచి కదిలారు. మరి ఆయన వరద సాయం కూడా చరిత్రలో ఇంతకుముందు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే తీరులో ఇంతకుముందు ఎవరు ప్రకటించని విధంగా పాతిక వేలు, లక్ష రూపాయలు, లక్షన్నర, ఆఖరికి కోడికి కూడా డబ్బులు ఇస్తున్నారండి. కోడి చనిపోతే కోడికి కూడా ఒక వంద రూపాయలు ఇస్తున్నారు. అంటే పౌల్ట్రీ ఫామ్స్లో కావచ్చు, ఇళ్ళకాడ పెంచుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరిని మీరు చూడొచ్చు. ఇదిగోండి సందులు కూడా, ఈ సందులు కూడా చూడొచ్చు, ఎంత క్లీన్గా చేసి శానిటైజేషన్ చేశారో చూడొచ్చు. ఇవి కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయినాయండి. ఈ మునిగిపోయినటువంటి ప్రాంతంలో ఎంత ఆ వర్క్ చేసి ఉంటే చూడండి, మరలా జన మరలా జనం అంతా కూడా మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు పడిపోయి చేస్తూ ఉంటారనేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. సో వరద సాయం ప్రకటించారు. ఒక పక్క పరి ప్రభుత్వం పరిపాలన యథావిధిగా కొనసాగుతుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలు కూడా చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టేశారు. ఆల్రెడీ పెన్షన్ నాలుగు వేలు గెలవగానే అంతకుముందు ఉన్నటువంటి మూడు వేలు కలిపి ఏడు వేలు ఫస్ట్లోనే ఇచ్చేశారు. అదేవిధంగా ఇప్పుడు దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా అమలు చేసేస్తున్నారు. ఇలా సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ప్రతి హామీ, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఉచిత బస్సు పైన కసరత్తు అనేది జరుగుతుంది. ఉచిత బస్సు ఎప్పటి నుంచి అమలు చేయాలి, ఏ విధంగా అమలు చేయాలి అనేది కూడా ప్రతిపాదనలు జరుగుతున్నాయి. ఒకటి రెండు నెలల్లో ఉచిత బస్సు కూడా స్టార్ట్ అయిపోతుందండి. మీరు చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం తరపున కృషి చేసిన వాళ్ళకి ఇప్పుడు చూసిన తర్వాత మీరైతే ఎలా ఫీల్ అయ్యారో ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అండి. Thank you.